హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను.
ఒక అడ్డం తీస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు OWDC తయారు చేసాం కదా, ఇది ఇంకో పార్ట్ అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, మనం OWDC తయారు చేసిన తర్వాత ఒక ఇది ఈ క్యాన్లో ఎందుకు తీస్తున్నానంటే, ఒక 20 లీటర్ల క్యాన్లో ఎందుకు తీసానంటే, మనకు అది 20 లీటర్ల క్యాన్ వచ్చేసి మనకు తోడు అన్నట్టు.
సార్ ఏ క్వశ్చన్.
మళ్ళీ నెక్స్ట్ టైం తయారు చేసుకున్నప్పుడు మనకు మళ్ళీ OWDC waste decomposer bottle అనేది కొనుక్కోని అవసరం లేదన్నట్టు, అందు గురించి అది తీశాను. అయితే ఇగో నేను ఈ బకెట్లో తీసుకెళ్ళి డైరెక్ట్ పొలంలో చల్లుతున్నా. ఎందుకంటే మనం ఇదివరకు చల్లలేదు, ఇది ప్రయోగంగా చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది డేర్ చేయాలి. ఎందుకంటే మనం దాంతో చేయాలి, పండియాలి అని అనుకున్నప్పుడు మనం తయారు చేసి చూడాలనే ఉద్దేశంతో నేను తయారు చేసిన. మనకున్న ఒక 15 గుంటల వరకు ఉన్నది. ఈ 15 గుంటలు మొత్తం కంప్లీట్గా ఈ OWDC తయారైన లిక్విడ్ ద్రావణాన్ని చల్లి తర్వాత ఎలా ఉండబోతుంది రిజల్ట్ అనేది మనం దానికోసం వెయిట్ చేయాలి. నేనైతే ఈరోజు మొత్తం ఈ మనకున్న 4 మళ్ళు మొత్తం కంప్లీట్గా ఈ బకెట్ తీసుకొని ఈ విధంగా చల్లడం అనేది జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఏదన్నా చేస్తే ధైర్యం చేయాల్సింది అంతే, తప్పదు. ఇది ముందుగా నేను ఎందుకు చల్లుతున్నానంటే, మనం ముందుగానే ఇది దీనికి ముందుగానే మనం ప్రయోగం చేద్దామని ఉద్దేశం. ఎందుకంటే మనం ఇప్పుడైతే ఏం ఎరువులు ఏం చల్లలే కదా, చల్లక ముందుకే మనం ఈ ద్రావణాన్ని ఇందులో కలిపి చల్లుకుందాం. ముందుగా చల్లిన తర్వాత మళ్ళా నాటేసిన తర్వాత కూడా మళ్ళీ మనం ఒక 4 రోజులకు స్ప్రే అన్నా చేద్దాం వీలైతే, లేదంటే సేమ్ మళ్ళీ ఇదే విధంగా పొలంలో చల్లడం అన్నా చేయాలని నా ఉద్దేశం. ఇలా చేస్తే ఇది నిజంగా వర్క్ అవుతుందా అయితే లేదా అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం చెప్పడం వరకే అవుతుంది, కానీ అది చేసి నిజంగా మనం చేసి చూడాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే నేను ఇంకో నలుగురికి చెప్తున్నానని అంటే అది నిజమా అబద్ధమా మనం ఒకసారి ప్రయోగం చేయాలి. ఎందుకంటే మనం ఇంత ధైర్యం చేసి చెప్తున్నాం, పని చేస్తుందా పని చేయట్లేదా అనే ఉద్దేశంతో నేనైతే ఈ 4 మళ్ళకు చల్లడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది నిజంగా వర్క్ అయిందనుకో ఇంకా నేను చెప్పడానికి ఉంటుంది, ఎవరైనా చూడ్డానికి ఉంటుంది అట్లా. అందు గురించి అనేసి చాలామంది దీని రిజల్ట్ అడుగుతాళ్ళు. కానీ నేను ఇంతకుముందు ఒకసారి మన వర్షాకాలంలో ఒక 2 మళ్ళకు నేను లాస్ట్ టైం పిండి జల్లకుండా నేను తీసుకొచ్చడం లేట్ అయింది కాబట్టి నేను పిండి జల్లకుండానే నేను ఎరువులు అనేది జల్లకుండానే ఈ OWDC చల్లాను. అంటే దానికంతా నాకేమీ ఎఫెక్ట్ అనిపించలేదని అంటే మనం ఫస్ట్ పిండి వేసినాం కాబట్టి దాని గురించి మనకేం తెలియలేదు రిజల్ట్ అనేది. కాకపోతే కొంచెం బెటరే అనిపించింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఫస్ట్ కాడ నుండి, ఎందుకంటే సీజన్ స్టార్ట్, ఈ సీజన్ ఏంటంటే స్టార్ట్ అయింది కాబట్టి ఈ సీజన్ స్టార్ట్ కాంచి చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ విధంగా మడి మడికి ఒక 3 బకెట్లు అనేది చల్లడం జరిగింది. 2 నుండి 3 బకెట్లు. ఎందుకంటే మనకు ఆ డ్రమ్ అనేది ఎకరానికి వస్తుంది, ఎంత 180 లీటర్స్. ఎందుకంటే మనం 20 లీటర్స్ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, మిగిలిన వచ్చేసి 180 లీటర్లు ఉంటుంది. ఆ 180 లీటర్లు అనేది మనం మడి మడికి ఇంత చల్లుకుందాం అనే ఉద్దేశంతో చల్లుతున్నా. ఇది చల్లిన తర్వాత మళ్ళీ తయారు చేస్తా, మళ్ళీ తయారు చేసి మళ్ళీ మనం ఏది నాటేసిన తర్వాత మళ్ళీ ఒక 4 రోజులకు సేమ్ మనం వరి వేసిన తర్వాత పిండి చల్లితే ఎరువులు చల్లితే ఏ విధంగా ఉంటుందో మళ్ళీ సేమ్ అదే విధంగా ఇది అలా ఉంటుందా ఉండదా అనే ఉద్దేశంతో మనం టెస్టింగ్ చేయడం. ఎందుకంటే ఇదివరకు చల్లిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పిళ్ళు, కానీ మనం చేయాలి ఏది కానీ మనం చేసి ఇంకా చెప్పడానికి ఎంతైనా భరోసా లాగా ఉంటుంది అనే ఉద్దేశం నాది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు వస్తాయి. కొంచెం నాకు కొంచెం ఎక్కువగా సపోర్ట్ చేయండి అని చాలా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను చాలా వీడియోలు పెట్టడానికి అనేది అవకాశం ఉంటుంది. నాకు సపోర్ట్ దొరుకుతలేదు, ఇంకా ఆ సపోర్ట్ అనేది దొరకడం వల్ల ఇంకొన్ని వీడియోలు నేను చాలా చేయాలనుకున్నా, కానీ నా ఉద్దేశం వేరైతుంది, నాకు వచ్చే సపోర్ట్ వేరైతుంది. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఎంతైనా. ఎందుకంటే మనం ఎవరికి హాని చేయట్లేదు, మనం అన్నీ చేసేదని సేంద్రియ పద్ధతి, లేకపోతే నాకు తెలిసిన విషయాలు నేను మీతోటి పంచుకోవడం జరుగుతున్నది అంతే. మీరు ఇప్పటిలాగా ఇప్పటి వరకు ఏ విధంగా సపోర్ట్ చేసిల్లో అదేవిధంగా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మొత్తం చల్లడం అనేది అయిపోయింది మనకున్న 4 మళ్ళు. అయితే అందరూ దయచేసి కొత్తగా చూసే వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి, ఎందుకంటే లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుందని నా ఉద్దేశం. తప్పకుండా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.